నా పేరు సుమలత. మేము Choutuppal almost one and half year అయింది వచ్చి. బట్ మాకు ఇక్కడ ఈ ఆశ్రమం ఉంది అని తెలుసు కానీ ఎప్పుడూ విజిట్ చేయలేదు. ఇప్పుడు ఊరికే మేము మా ఫ్రెండ్స్తో కలిసి ఊరికే చూద్దాం అని వచ్చాము. కానీ సీరియస్లీ అద్భుతంగా ఉందండి ఇది. గుడి లోపలికి వెళ్తే అదొక లోకం, నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళినట్లు అనిపించింది. ఆ అభిషేకం, ఆ పూజారులు పూజ చేపించటం అన్నీ ఆసమ్, చెప్పలేము, అంత బాగుంది. చాలా పీస్ఫుల్గా, ఒక నిజంగా వద్దనుకున్న దేవుడి దగ్గరే కూర్చోవాలన్న ఫీలింగ్ వచ్చింది. ఆ తర్వాత ఆ హోమం చేపించటం మాతో, వాళ్ళు రిసీవింగ్ ఏదైనా కానీ చాలా బాగుందండి.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం.
దాతలకు సేవామూర్తులకు విన్నపం, ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.